చూడండి, మీ గురించి ఇప్పటి వరకు ఎన్నెన్నో కళ్ళు కన్నాను, కానీ మిమ్మల్ని చూస్తే వేరే లోకంలో ఉన్నట్టు కనిపిస్తున్నారు.
నో, అన్యాయం. హత్యనే చేయలేదు, హత్యనే చేయలేదు, హత్యనే చేయలేదు. ఎలాగైనా సరే నేను అతన్ని విడిపించాలి.
ఓహో, చూడండి, ఈ పోలీస్ కాలనీలో మీ హరికథలు విన్నవారంతా మీ భక్తురాళ్ళు. మీకు ఎవరు సహాయం కావాలన్నా మేమందరం.
వాళ్ళెవరి సహాయం నాకు అక్కర్లేదు, నాకు నీ సహాయం కావాలి. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఏమిటి ఇద్దరు పెళ్లి చేసుకున్నారా? చాలా వింతగా ఉందే.
ఇందులో వింతే ఉంది సార్. మీరు ఇచ్చిన 10,000 ఉంది కదా,
10,000.
ఆ 10,000తో పెళ్లి చేసుకున్నాం. చేసుకోగానే మొదటి నమస్కారం మీకు చేసుకుందాం అక్కడికి వెళ్ళాం. తీరా వస్తే మీరు డ్యూటీ మీద ఇక్కడ ఉన్నారని తెలిసింది. ఇదిగో నేరుగా వచ్చేసాం. ఆశీర్వదించండి.
మీ అభిమానానికి చాలా కృతజ్ఞుడు డాక్టర్ గారు. మనం అడ్మిట్ చేసిన అంతకుడు ఉన్నాడే, వాడిని పోలీసులకు అప్పచెప్పి సాక్ష్యం చెప్పి చట్టాన్ని సహకరించిన ఉత్తముడు ఇతనేనండి. పాపం పెళ్లి కూడా చేసుకున్నాడు పాపం.
నమస్కారం.
డాక్టర్ గారు ఆశీర్వచనం పొందవా? పొందు.
Sweets.
ఇదిగో చాక్లెట్ డాక్టర్ గారికి పాపం.
Wish you happy married life.
Thank you sir. Sir, మీరు పర్మిషన్ ఇస్తే వార్డులో ఉన్న మిగతా పేషెంట్స్ కూడా స్వీట్స్ ఇచ్చి వాళ్ళ దీవెన పొందుతాం.
Sure sure, తప్పకుండా ఇవ్వండి.
మా తాలూగడ్డ అంతే.
ఆహా,
ప్రొసీడ్.
దీవించండి. వదినా, నర్సు వదినా, దీవించు. Thank you. Doctor బాబు గారు, డాక్టర్ బాబు గారు, thank you sir.
ఆగండి అన్నయ్య గారు, ఆగండి ఆగండి.
నర్సమ్మ వదినా, నర్సమ్మ వదినా,
స్వీట్ స్వీట్ స్వీట్గా ఉన్నారు.
Thank you.
తీసుకోండి అన్నయ్య గారు,
పోలీసు బాబు గారు,
మీరు కూడా.
Thank you. లోపల పేషెంట్ బాబుకి స్వీట్.
ఆహా, పోలీసులు బాగాలే, పేషెంట్లు బాగాలే. వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
Thank you బావా.
నమస్కారం అండి. నాకు కొత్తగా పెళ్ళయింది. ఈ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ చాక్లెట్స్ ఇస్తున్నాను, కనుక మీరు కూడా తీసుకోండి. జాగ్రత్తగా విప్పి చూస్తేనండి. నేను వస్తాను.
రాత్రి 10 గంటలకు నిన్ను తప్పించేందుకు వస్తున్నా, సిద్ధంగా ఉండు.
అమ్మ అమ్మ అమ్మ, నెమ్మది నెమ్మది, ఓర్చుకో అమ్మ అమ్మ కదా.
అదేమిటమ్మా, పొద్దున్నే కదా పెళ్ళైందన్నాను, అప్పుడే కడిపేమిటి?
అదేమిటయ్యా, దాని మొగుడు ఎవరనుకుంటున్నా? గొప్ప పైల్మాను.
ఎంత పహిల్వానైతే మాత్రం పొద్దున్న పెళ్లి చేసుకుని రాత్రి గర్భం అంటే రూల్స్ ఒప్పుకోమ్మా.
ఓ అదే సంగతి, నువ్వు పొరపాటు పడ్డావయ్యా. ఆ పిల్ల ఈ పిల్ల కమల పిల్లలు. అది మా చిన్నమ్మాయి ఇంట్లోంచి లేచిపోయి ఎవరినో పెళ్లి చేసుకుని మీ అందరికీ చాక్లెట్లు పంచిపెట్టిందంట.
ఆహా,
ఇది మా పెద్ద అమ్మాయి, దీని మొగుడు పైల్మాను. అమ్మ అమ్మ అమ్మ, నువ్వు చూస్తే ఒంటో పేడి ఆయన కాస్త సాయం రమ్మనవయ్యా. పట్టుకో పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త పిల్ల, జాగ్రత్త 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 అయ్యా.
మెల్లిగా మెల్లిగా.
అది సంగతి.
అటెళ్ళు, కమాన్ బయలుదేరు.
నువ్వా?
నేనే ఆ రోజు కోర్టులో దొంగ సాక్ష్యం చెప్పి నిన్ను నేరస్తుని చేసింది నేనే. నువ్వు నా చెల్లెలు భర్తవని ఆలస్యంగా తెలిసింది. నా తప్పు నేను తెలుసుకున్నాను. నువ్వు నిర్దోషివని, నీకు ఈ నేరానికి ఎలాంటి సంబంధం లేదని నేను నిరూపిస్తాను. అందుకే నేను విడిపించి తీసుకెళ్తాను. ప్లీజ్ నాతో రా.
ఆ రోజు కోర్టులో గుండెలు బాదుకుంటూ దొంగ ఏడుపులు ఏడుస్తూ నన్ను నేరస్తుని చేయడాన్ని వాడి నాటకం కంటే ఇదేం గొప్ప నాటకం కాదు. నీ కట్టుకథలు కట్టిపెట్టి వెళ్ళి నుంచి.
ప్లీజ్, నా తప్పు ఒప్పుకుంటున్నాను, అందుకే క్షమించమని అడుగుతున్నాను. ప్లీజ్ నాతో రా.
కసాయి వాడి వెనుక గొర్రెలా నీ వెంట అనుసరించడం కంటే సంతోషంగా ఉరికమ్మ ఎక్కడానికే సిద్ధంగా ఉన్నాను. మర్యాదగా వెళ్ళి నుంచి.
ప్లీజ్ ఆవేశపడకు.
తలుపేసుందేమిటి? ఉందో బామ్మ తన్నుకుంటున్నారు. అమ్మో, నర్సు వస్తుంది పదా.
ఏమండి ఏమండి, ఆ నేరస్తుడి గదిలో ఎవరెవరో ఉన్నారు, తలుపులు వేసొచ్చాను, తొందరగా రండి.
ఏమిటి?
ఆ నేరస్తుడి గదిలో ఎవరెవరో ఉన్నారు, తలుపులు వేసొచ్చాను, తొందరగా రండి.
అయ్యయ్యో,
ఈ గదండి, ఈ గది.
ఈ కదా తలుపులు తెరుచున్నాయి ఏమిటి?
నేను తలుపులు వేసే వచ్చానండి, నేను వేసేస్తే తలుపులు తెచ్చున్నాయండి.
తలుపులు తెరుచున్నాయంటే పారిపోయారన్నమాట. ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్స్ ఉండాలి. ఓహో, వాళ్ళు పారిపోతుంటే వీళ్ళు వెనకాల పడి ఉంటారు. రండి పట్టుకుందాం.
లేవండి లేవండి, వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మయ్య బతికే ఉన్నారండి.
కొట్టేసి పారిపోయి ఉంటారు. నా కొంప మీదకి వచ్చేసింది బాబు.
మీ కొంప మీదకి వచ్చిందా, నా కొంప మీదకి వచ్చిందా? ఏమండోయ్, మీ కొంప మీదకి వచ్చిందా, నా కొంప మీదకి వచ్చిందా?
నా శాతి మీదకి వచ్చింది, నా శాతి మీదకి వచ్చింది, నా శాతి మీదకి వచ్చింది బాబు.
శారదమ్మా,
డాక్టర్ నమస్కారం అండి.
మీరు
అదేనండి, ఉదయం మీకు కనిపించిన కొత్త దంపతులం అండి, మా అత్తయ్య గారండి.
నమస్కారం.
నైట్ డ్యూటీ స్టాఫ్ కూడా చాక్లెట్ ఇద్దామని వచ్చామండి.
అందరికీ ఇచ్చారా?
హాయ్, Thanks అండి, thanks అండి.
సరే.
Good night sister.
Babu,
My God, ఇప్పుడు మనం చేసేది ఏం లేదు, బయటికి పదండి.
ఇప్పుడెలా? వేసిన ప్లాను, చేసిన రిస్క్ అంతా వృధా అయిపోయింది కదా.
అతను నన్ను నమ్మకపోవడంతో వచ్చిన ప్రమాదం ఇది. నేను చెప్పింది నమ్మకుండా మనమేదో అపకారం చేసేవాళ్ళమని అతను తప్పించుకున్నాడు.
ఈసారి అతను మళ్ళీ పోలీసులకు దొరికితే అతనితో మాట్లాడే అవకాశం కూడా ఉండదేమో.
చేతులా నా చెల్లెలికి చేసిన అపకారాన్ని సరిదిద్దుకునే అవకాశం మళ్ళీ రాదేమో.
బావగారు, నిజంగానే మీరు అపకారం చేసే మనిషి అనుకున్నాను, కానీ సావిత్రి అన్నయ్యని ఇప్పుడు అర్థమైంది.
విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం పదండి.
ఆ కారు మంది కాదుగా అయ్యా.
ఓహో, మనకు అసలు కారు లేదు కదా.
పదండి పదండి.
సరే పదండి.
సార్, హాస్పిటల్లో మన కస్టడీలో ఉన్న రామారావు పారిపోయాడు సార్.
What? పారిపోయాడా? అదెలా జరిగింది?
రామారావుకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన రాజయ్య అతను తప్పించేశాడని ఇన్స్పెక్టర్ లింగం గారు అంటున్నారు సార్.
రాజా, సాక్ష్యం చెప్పిన రాజా.